మన రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానానికి భిన్నంగా ట్రూ ఆఫ్ ఛార్జీలను పెంచడంతో పాటు బిగించను పగలగొట్టండి అని చెప్పిన స్మార్ట్ మీటర్ని బిగించే క్రమంలో ఉన్న నేపథ్యంలో ఈరోజు గత 25 సంవత్సరాలుగా ఆగస్టు 28న అమరవీరుల స్మారక దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఆనాడు 2000 శివకుమార్ గారు చెప్పినట్లు 2000 సంవత్సరం ఆగస్టు 28వ తారీఖు ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది ఆ రోజు పాల్గొన్న వాళ్ళు ఉండి ఉంటారు. ఇందిరా పార్క్ నుండి 9 వామపక్ష పార్టీల అగ్ర నాయకుల ప్రత్యక్ష నేతృత్వంలో వేలాది మంది ఆ రోడ్డంతా జన సముద్రంతో నిండినటువంటి పరిస్థితుల్ని తలపించింది. బషీర్బాగ్ ఫ్లైఓవర్ నుంచి కిందకి దిగుతూ ఉన్నాము. లాఠీ చార్జీ మొదలైంది. గుర్రాలపై ఉన్నటువంటి సైనికులు లాఠీలతో కొట్టుకుంటూ, గుర్రాలతో తొక్కిస్తూ కాల్పులకి తెగబడే ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ వైపు రావద్దని మన హెచ్చరిస్తూ ఉన్నారు. మన పిలుపే చలో అసెంబ్లీ కాబట్టి ఏ ఒక్క పార్టీ, ఏ ఒక్క కార్యకర్త కూడా మడం తిప్పకుండా ముందుకు దూసుకుపోతున్నాం. ప్రముఖులు లాఠీ చార్జీ గురయ్యారు. మన ముందున్న బాలస్వామి గారు, రామకృష్ణ గారు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు ముగ్గురు కాల్పుల్లో అమరులయ్యారు. దాదాపు 23 మంది కాల్పుల్లో గాయాల పాలయ్యారు.
అగ్ర నాయకులకి తుపాకులు గురి చూసినట్టుగా పత్రికల్లో ఆ గురి పెట్టిన ఫోటోలు వచ్చినాయి. ఇటీవల అమరులైన సుధాకర్ రెడ్డి గారిని ఒక ఎస్ఐ తుపాకీ గురి పెట్టినటువంటి వచ్చింది. మరి వామపక్ష నాయకులు అందరూ, ఎందుకంటే చాలా పేర్లు చెప్పాలి, అన్ని పార్టీల అగ్రనాయకులు వీరోచితంగా ఆ స్ట్రగుల్లో నిలబడ్డారు. లాఠీ చార్జీ అనంతరం వేలాది మంది మళ్ళా ఆనాడు సిపిఎం కార్యదర్శిగా ఉన్నటువంటి కొరటాల సత్యనారాయణ గారు, CPI కార్యదర్శిగా ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు, NARAYANA గారు, మేమందరం కూడా ఇంకా అన్ని పేర్లు చెప్పలేదు కానీ దాదాపు వేలాది మంది ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రోజు చలో అసెంబ్లీకి ముట్టడిస్తూ వారికి ఉన్న 90 మంది ఎమ్మెల్యేలు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో నిరాహార దీక్షకి కూర్చున్నారు. కొరటాల గారు మేమందరం లోపలికి వెళ్తున్నాం. ఫైబర్ లాఠీలతో ఉన్న పోలీసులు అక్కడ కూడా విచక్షణారహితంగా లాఠీ చార్జీ మొదలుపెట్టారు. వ్యాన్లో అరెస్ట్ చేసి కుక్కుతూ ఉన్నారు. ఒక దశలో కొరటాల గారి మీద రెండు చేతులు ఎత్తి ఒక భారీ, బహుశా ఆ దెబ్బ.